శుభోదయం అండి. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ట్రిపుల్ వి వినయం ప్లస్ విధేయత is equal to విజయం. ట్రిపుల్ వి దీని గురించి తెలుసుకుందామండి. ఓ వ్యక్తి గుర్రం ఎక్కి రహదారి వెంట వెళ్తున్నాడు. రోడ్డు మధ్యలో విరిగిపడ్డ పెద్ద కొండరాయిని తొలగించడానికి సైనికులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా వరకు ఆ కొండరాయిని కదిలించారు. కానీ మరో వ్యక్తి సాయం ఉంటే ఆ బండరాయి, ఆ కొండరాయి తేలిగ్గా కదులుతుంది. సైనికులంతా ప్రయాసపడుతుంటే వాళ్ళ నాయకుడు అలా చూస్తూ వాళ్ళకి ఆజ్ఞలు జారీ చేస్తూ నిలబడి ఉన్నాడండి. గుర్రం మీద ఉన్న వ్యక్తి ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళి, మీరు కూడా సాయం చేయవచ్చు కదా అన్నాడు. నేను వీళ్ళందరికీ నాయకుణ్ణి, నేను ఆజ్ఞలు మాత్రమే జారీ చేస్తా అన్నాడు అతగాడు. వెంటనే ఆ వ్యక్తి రాయి తొలగిస్తున్న సైనికుల వద్దకు వెళ్ళి వారికి చేయూత అందించాడు. అతడి సాయం వల్ల రాయి సులువుగా కదిలి వెళ్ళిపోయింది. ఆ వ్యక్తి తిరిగి గుర్రం ఎక్కి వెళ్తూ వెళ్తూ వాళ్ళ నాయకుడి దగ్గర ఆగి, ఈసారి నీ కింద పనిచేసేటువంటి సైనికులకు ఎలాంటి సహాయం కావాలంటే ఈ దేశపు రాజుకు కబురు పంపు అని వెళ్ళిపోయాడండి. ఆయనే ఆ దేశపు మహారాజు. జీవితంలో విజయం, వినయం ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయి. నిరాడంబరత, వినయం ఈ రెండు కూడా విజయాన్ని తెలిపేటువంటి సరైనటువంటి గుర్తులు, మార్గాలు. వినయం నీ స్వభావానికి, నీ విజయానికి విలాసం అన్నారు బెర్నార్డ్ షా. నమ్రత, నిగర్వం, ఓర్పు, నిజాయితీ వినయానికి విలాసాలు. వినయం, విజయం రెండింటినీ పుట్టుకతోనే ఎవరు తమ వెంట తీసుకురారండి. వయసు పెరిగే కొద్దీ చదువు, సంస్కారాల వల్ల అలవేడేది వినయం. కష్టించి పనిచేయటం వల్ల నాయకత్వ బాధ్యతలు వహించి లక్ష్యాలు నిర్దేశించుకొని వాటిని సాధించడం ద్వారా అంది వచ్చేదే విజయం. మర్యాద, మంచి నడవడిక, వినయం ఎప్పుడు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసే ఉంటాయి. అవి ఇంటి వాతావరణం నుంచి మనకు సంక్రమించాలి, అంటే పెద్దల ద్వారా సంక్రమించాలన్నమాట. వారి ద్వారానే అవి మనకు అలవడతాయి. మన ఎదుగుదల మన వినయానికి, విజయానికి విలాసం కావాలి. అప్పుడే మన నీడ కింద 10 మంది సేద తీరుతారు. విజయం సాధించామని చెప్పి విర్రవీగటం, అహం ప్రదర్శించడం కూడదు. మనుషుల మధ్య సంబంధ బాంధవ్యాలు హఠాత్తుగా ఏర్పడవండి. ఇప్పుడు కూడా మనుషులతో మమేకం కావాలి. నువ్వు నేను అనే అడ్డుగోడ ఉన్నంత వరకు మానవ సంబంధాలు ఎటువైపు ఉన్నవి అటువైపే ఉంటాయి. ఒక పౌండు తెలివితేటల కన్నా ఒక ఔన్స్ వినయం విలువ అధికం అంటారు. సామర్థ్యం ముఖ్యమే, కానీ వినయం విధేయత లేని సామర్థ్యానికి గుర్తింపు ఉండదండి. అలాగే వినయం ఒక భావన మాత్రమే. వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసి మెరుగుపరిచి నడవడికను సరైన మార్గంలో పెడుతుంది వినయం. ఇతరులకు ధన్యవాదాలు తెలియచేయాలనుకునే భావనే కృతజ్ఞత. అది అవతలి వారి పట్ల మనకున్నటువంటి గౌరవాన్ని, మన ప్రవర్తనను, మన వినయాన్ని విశదపరుస్తుందండి. అది అతి సర్వత్ర వర్జేత్ అంటారు. అతి వినయం ప్రదర్శిస్తూ మన పక్కనే ఉంటూ సమయం వచ్చినప్పుడు వెన్నుపోటు పొడిచేవాళ్లను, దెబ్బతీసేవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. అలాంటి వారి పట్ల మనం ముందుగా అప్రమత్తంగా కూడా ఉండాలి. ఇంగ్లీష్లో ఒక సామెత ఉందండి, శత్రువు ఎక్కడో లేడు, నీ పక్కనే ఉన్నాడు అని చెప్పి. మనం ఎంతోమంది స్నేహితులు నమ్ముతూ ఉంటాం, వాళ్ళతో సరదాగా తిరుగుతూ ఉంటాం. ప్రతినిత్యం 24 గంటల్లో ఎక్కువ కాలం వాళ్ళతోనే గడుపుతూ ఉంటాం. కానీ అవకాశం అదను చూసి మన్ని దెబ్బ కొడుతూ ఉంటాడు శత్రువు, మిత్రుడిలాగా నటిస్తూనే. కాబట్టి శత్రువు ఎక్కడే లేడు, మన పక్కనే ఉన్నాడు, తస్మాత్ జాగ్రత్త. మరి ఒక వ్యక్తి సమగ్ర వ్యక్తిత్వాన్ని, నడతను తీర్చిదిద్దుకోవటానికి అవసరమైన గుణాల్లో మొదటి స్థానం వినయాన్ని తినండి. ఆ గుణం కలిగిన వారే విజయానికి చిరునామా అవుతారు. తన తప్పును తీవ్రంగా తానే విమర్శించుకోవాలి, తనకు తనే ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇతరుల తప్పులను వినయంగా వాళ్లకు తెలియపరచాలి. ఎప్పుడైనా సరేనండి, మంచి మైకులో చెప్పాలి, చెడు చెవులో చెప్పాలి అంటారు. ఎవరి గురించైనా సరే మంచి చెప్పాలంటే 10 మంది మధ్యలో చక్కగా అతని గురించి చెప్పాలి. అతనిలో చెడు ప్రవర్తన ఉన్నా, అతని మాట తీరులో చెడు ఉన్నా చెవులో చెప్పాలి. అంటే ఒంటరిగా ఉన్నప్పుడు, సమయం వీలు దొరికినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు నీలో ఈ మార్పు ఉంది, అది మార్పు చేసుకో, ఈ చెడు ప్రవర్తన ఉంది, అది మార్చుకుంటే బాగుంటుంది, నీ మాట ధోరణి మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పాలండి. వినయం వెలుగు లాంటిది, నిస్వార్థమైంది. మరి వినయాన్ని పంచుకుంటూ పోతే పెంచుకుంటూ పోతుంది మానవత్వాన్ని. వినయం, విధేయత ఎప్పుడు కూడా ఏమీ ఆశించవండి. అవి వినయం, విధేయత స్నేహితుల్లాంటివి, జంట కవుల్లాంటివి, ప్రాణ స్నేహితుల్లాంటిది.
అపరిమితమైన ప్రేమాభిమానాలు గల అన్నదమ్ములు లాంటిది. వినయం విధేయత తల్లిదండ్రులు లాంటిదండి. మరి వినయం విధేయత ఎవరికైతే నిక్కచ్చిగా నమ్మకంగా అణువణువులో ఉంటాయో, వినయం విధేయత నిఖార్సుగా ఎవరైతే అనుసరిస్తూ ఉంటారో వాళ్లకు విజయం తథ్యం. స్వస్తి.